మీరు లావు తగ్గాలి అనుకుంటున్నారా, పెరగాలి అనుకుంటున్నారా? మీ శరీర ఆకృతిని మార్చుకోవాలి అనుకుంటున్నారా? ఇది మేమిచ్చే యాడ్ కాదండి. అలా అనుకుంటే అఫ్రెష్లో కాలేసినట్టే. వారు పేరుకే వైద్య ఆరోగ్య శాఖలో పెద్ద స్థాయి సిబ్బంది, కానీ చేసేది మాత్రం పక్కా ప్రైవేట్ పని. సారు మేడం కలిసి నెలకు చెరో లక్ష రూపాయలు సంపాదిస్తారట. మీరు ఎక్కడ విధులు నిర్వర్తిస్తే అక్కడ వివిధ శాఖల అధికారులకు ఇది అలవాటు చేస్తారు. మెడికల్ ఆఫీసర్ నుండి వైట్ కాలర్ అధికారుల దాకా, పోలీస్ స్టేషన్ నుండి పంచాయతీరాజ్ శాఖల అధికారుల దాకా అందరినీ ఇందులో దింపిన ఘనత వారిదే. ఇందులో ఉన్న వైద్య సిబ్బంది విధులకు గైర్హాజరు అయినా వారు చూసుకుంటారు. వాలంటరీ రిటైర్మెంట్ కూడా తీసుకోవడానికి సిద్ధపడినట్టు సమాచారం. మరి అన్నట్టు ఇది చైన్ సిస్టమ్ అండోయ్, నెలకు ఎనిమిది వేల రూపాయలు కట్టాలి. మీరు ఎంతమందిని జాయిన్ చేస్తే అంత సంపాదించుకోవచ్చు. మరి ఇందులైన కాబోలు మొన్న భాగ్యనగరంలో ఒకరు అరెస్ట్ అయ్యారు. ఒకసారు న్యూట్రిషన్ ఫుడ్ అంటూ ఆడవాళ్ళతో అసభ్య ప్రవర్తన. పాపం కటకటాలలోకి వెళ్ళిన సార్ ఇప్పుడు కూర్చొని లెక్కబెట్టినట్టే. ప్రభుత్వ ఉద్యోగంతో ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న ఆ వ్యక్తులు ఎవరు? మీ ముందుకు మీ వి న్యూస్.